ప్రకాశం జిల్లా పెద్దదోర్నాలలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ప్రెసిడెంట్ పోలబాబు, గౌరవ అధ్యక్షులు బషీర్ ఖాన్ ఆధ్వర్యంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తుల సౌకర్యార్థం చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి పెద్దదోర్నాల ఎస్ఐ అంకమరావు ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేశారు. ఈ సందర్భంగా మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని దేశం నలుమూల నుంచి భక్తులు శ్రీశైలం మల్లన్న దర్శనార్థం వస్తూ ఉంటారని మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ప్రెసిడెంట్ పోలబాబు తెలిపారు. మైనార్టీలమైనప్పటికీ కులమతాలకు అతీతంగా యాత్రికుల సౌకర్యార్థం చలివేంద్రం ఏర్పాటు చేసినట్లు చెప్పారు. మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో అల్పాహారం, చలివేంద్రం సౌకర్యం కల్పించామని వెల్లడించారు.
మా మైనార్టీ కమిటీ తరఫు నుంచి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ మైనార్టీ కమిటీ మరియు ఈ మైనార్టీ కమిటీ పద్ధతి ఏంటంటే, చేసే పనులు ఏంటంటే, ప్రతిదీ కూడా మంచి పని చేయాలని చెప్పి మా ఆలోచన. ఒక సాటి మనిషికి సహాయపడాలని మా ఆలోచన. దీంట్లో ఏంటంటే మానవ సేవే మాధవ సేవ. దాని గురించి శివరాత్రి సందర్భంగా ఎంతో యాత్రికులు వస్తారు కుల మతాల అతీతంగా. వాళ్లకు తాగటానికి తాగునీరు, తర్వాత పోతే వారానికి ఒకసారి ఏదో మా చేతనైన కాడికి ఒక 200 మందికి 300 మందికి టిఫిన్ సెక్షన్ అరేంజ్మెంట్ చేయటం అనేది. దీనికి యావత్తు ప్రజానీకం మాకు సహకరించవలసిందిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.